Hi, this is Dr. Anusha, consultant at Dr. Vijay's Cosmetology and Hair Transplantation Center. So ఈరోజు మనం facial hair గురించి మాట్లాడుకుందాం. So what are the main causes of facial hair? Face మీద ఈ హెయిర్ అనేది ఫీమేల్స్లో ఎందుకు వస్తుంది? ఫస్ట్ మోస్ట్ కామన్ ఏంటంటే జెనెటిక్స్, అంటే ఆల్రెడీ ఫ్యామిలీలో రన్ అవుతూ ఉంటే సో అది రావచ్చు, అది జెనెటిక్ కాజ్. నెక్స్ట్ ఇప్పుడు మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే పీసీఓడి, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ facial hair అనేది వస్తుంది. నెక్స్ట్ ఇంకా కొన్ని రకమైన డ్రగ్స్ వాడడం వల్ల కూడా ఈ facial hair అనేది స్టిమ్యులేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ ట్రీట్మెంట్ ఏంటి? సో ఈ facial hair ఎలా రిమూవ్ చేసుకోవచ్చు అంటే వర్స్ట్ టు బెస్ట్ మెథడ్ అన్నది చూద్దాం. చాలా మంది వ్యాక్సింగ్ అనేది చేస్తూ ఉంటారు. ఈ facial hair, అప్పర్ లిప్ మీద ఉన్న హెయిర్, చిన్ మీద ఉన్న హెయిర్, ఈ సైడ్ లాక్స్ మీద ఉన్న హెయిర్ ని రిమూవ్ చేయడానికి. సో వ్యాక్సింగ్ అనేది చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే మీకు లోపల ఉన్న హెయిర్ ఫాలికల్ తో పాటు హెయిర్ ఫాలికల్ డెప్త్ లో ఉన్న హెయిర్ కూడా రిమూవ్ అవుతుంది. సో ట్రాక్షన్ పెట్టి పుల్ చేస్తున్నప్పుడు మనకి తెలియకుండానే స్కిన్ పైన డ్యామేజ్ అవుతుంది. సో అలా ఫ్రీక్వెంట్ గా వ్యాక్సింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పిగ్మెంటేషన్ అనేది డెవలప్ అయ్యి స్కిన్ డార్కెన్ అవుతుంది. నెక్స్ట్ కొన్ని కొన్నిసార్లు సెన్సిటివ్ గా ఉన్న వాళ్ళలో స్కిన్ అనేది పీల్ ఆఫ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అక్కడ హైపర్ పిగ్మెంటేషన్ వస్తుంది. నెక్స్ట్ అలా ట్రాక్షన్ అనేది పెట్టి అలా పుల్ చేయడం వల్ల ఏమవుతుందంటే సాగినెస్, ఫ్యూచర్ లో సాగినెస్ అనేది వస్తుంది. ఇంత ఫోర్స్ పెట్టి లాగడం వల్ల కూడా కొన్ని హెయిర్స్ అనేవి హాఫ్ లో వచ్చి ఉండిపోతూ ఉంటాయి. So that will lead to ingrown hairs అనమాట. ఈ ఇన్గ్రోన్ హెయిర్స్ వచ్చినప్పుడు బంప్స్ కానీ లేదంటే యాక్ని కానీ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వ్యాక్సింగ్ అనేది I will not recommend అండి. సో వ్యాక్సింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయించుకోవద్దు, and it is very harmful కూడా ఫేస్ కి. సో నెక్స్ట్ మోస్ట్ కామన్ గా ఈ రిమూవ్ చేసుకోవడానికి వాడే టెక్నిక్ థ్రెడ్డింగ్. సో ఐబ్రోస్ వరకు threading is okay, but upper lip మీద ఉండే హెయిర్ కి, చిన్ మీద ఉండే హెయిర్ కి, సైడ్ లాక్స్ మీద ఉండే హెయిర్ కి థ్రెడ్డింగ్ అనేది చేసుకోవడం వల్ల స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. నెక్స్ట్ అక్కడ టైనీ టైనీ బంప్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఆ బంప్స్ ని అలా వదిలేసే కొద్దీ that will in turn will lead to acne formation అనమాట. So again threading is also not recommended for facial hair. So third వచ్చేసి ఫేషియల్ క్రీమ్స్. ఏవైతే క్రీమ్స్ ఉంటాయో ఈ హెయిర్ రిమూవల్ కి, they are made up of full chemicals and bleaching agents. So that will lead to hyper sensitivity of the skin, ఇంకా రియాక్షన్స్ వస్తాయి, redness, burning and pigmentation. So facial hair removal creams కూడా it's a big no, I will not recommend it. And fourth వచ్చేసి Facial hair, facial shaving అండి, it is okay, పర్వాలేదు. It will clear the debris from the face and చిన్న చిన్న హెయిర్స్ ఏమైనా ఉన్నా సరే రిమూవ్ అవుతాయి. అండ్ ఏమైనా facial hair ఏమైనా థిక్ అవుతుందా షేవ్ చేసుకుంటే అంటే ఏమీ థిక్నెస్ రాదండి. You can easily go for it. But the best method for or best procedure for facial hair removal ఏదైనా ఉంది అంటే అది laser hair removal combined with electrolysis అండి. ఇప్పుడు మనం లేజర్ యూజ్ చేస్తున్నాం అంటే laser hair reduction, it will not completely remove the facial hair. ఏదైతే మనకి కోర్స్ హెయిర్, థిక్ హెయిర్ ఏదైతే ఉందో అది బాగా ఫైన్ గా చేస్తుంది. అంటే మనకి ఎవరైనా మన ఫేస్ చూసినప్పుడు అది విజిబుల్ గా కనిపించదు అనమాట. ఏదైనా ఫైన్ హెయిర్ ఉంటే దాన్ని ఇంకా ఫైన్ గా చేస్తుంది, అంతేగాని టోటల్ గా హెయిర్ అయితే రిమూవ్ అవుతుంది. So it is called facial hair reduction. మనం లేజర్ హెయిర్ రిడక్షన్ ని ఎలక్ట్రాలసిస్ తో కంబైన్ చేసుకున్నప్పుడు that will lead to permanent hair removal అనమాట. ఇంకా డైరెక్ట్ గా హెయిర్ ఫాలికల్ ని మనం అక్కడ డిస్ట్రాయ్ చేస్తున్నాం కాబట్టి they will be complete and permanent hair removal. So best option for facial hair removal or reduction, permanent గా go for laser hair reduction or laser hair reduction along with electrolysis. Thank you. Do like and share this information.